10 ఏళ్లు నేనే ముఖ్యమంత్రిని అనడం కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకం. నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు సహించరు. ఎక్స్లో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్య. నిన్న చూసిరు కదా ఆయన ట్వీట్, నిన్న మనం వీడియో కూడా చేసినాం కదా. రాజగోపాల్ రెడ్డి ఏమంటాడంటే, 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిని ఎట్లా మాట్లాడతారు మీరు, 10 ఏళ్ళు మీరే ముఖ్యమంత్రి ఎట్లయితారు? ఎక్కడుంది ఇది? సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. రాజగోపాల్ రెడ్డి చేసిన ఈ ట్వీట్ని మీరు ఎట్లా చూస్తున్నారు? ఇగో నేను రాజగోపాల్ రెడ్డి చేసిన ట్వీట్, పేపర్లో వచ్చిన ఈ కథనాన్ని కటింగ్ని కోట్ చేస్తూ ఆయన 10 ఏళ్ళు నేనే సీఎం, పాలమూరు బిడ్డ సీఎంగా ఉండడం ఖాయం, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి అన్న ఈ కటింగ్ను పెడుతూ రాజగోపాల్ రెడ్డి ఏమన్నారంటే, రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు అన్నది రాజగోపాల్ రెడ్డి చెప్తున్నారు. మరి రాజగోపాల్ రెడ్డి గారు ఏ కోణంలో చెప్పుంటారు? ఆయనకి మంత్రి పదవి రాలేదన్న కోపంతో చెప్పిండా? లేదు ఆయన ఎట్లుంటాడు, మాకు రాదా, మేము కాదా, 10 ఏళ్ళు ఆయన ఉంటే మరి మేమేం చేయాలి, మేము కూడా ముఖ్యమంత్రి పదవి కోసం రెడీ అవుతున్న వాళ్ళమే కదా అని చెప్పే ప్రయత్నం చేసిండా? లేదు డెమోక్రసీ మీద, ప్రజాస్వామ్యం మీద, కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల ఆలోచన ఉండి వాటి పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు చేశారా? 100% ఆయన కూడా పొలిటీషియనే కాబట్టి ఆయన రాజకీయ ప్రయోజనాలను ఆశించి ఆయన చేసి ఉండొచ్చని నేను అనుకుంటున్నా. ఒకటి, మంత్రి పదవి ఇవ్వట్లేదు, ఇంకా 3 ఖాళీలు ఉన్నాయి, అందులో ఒకటి రావాలి, దానికోసం ఈ ప్రయత్నం అయి ఉండొచ్చు. రెండో అంశము, మీరే అవుతారా, మేము కూడా ముఖ్యమంత్రి, మా అన్న కానీ నేను కానీ ఇంకా మా నల్గొండ జిల్లా నుంచి చాలామంది ఉన్నారు, మీరే ఎట్లయితారు, ఎప్పుడు మీరే అవుతారా, 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత మేమే అనే కోణంలో ఆయన మాట్లాడిండా? ఇక మూడోది, చిత్తశుద్ధి ఉంటే ఆయన ఆ పార్టీ విధానాల మీద అంత ఇదిగా హార్డ్ కోర్ కట్టర్ కాంగ్రెస్ కార్యకర్త అయితే కాదు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ నుంచి ఆ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలోకి పోయి ఆడ ఓడిపోయిండు. మళ్ళా అధికారం కోసం మళ్ళీ ఆడ గెలవడం కోసం మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు. సో ఇన్ని షేడ్స్ ఉన్నాయి. ఇన్ని షేడ్స్ ఉన్న తర్వాత కాంగ్రెస్ విధానాలు, కాంగ్రెస్ ఇది అని ఎట్లా ఏ రకంగా మనం దాన్ని లైన్లోకి తీసుకుంటాం? కష్టం. అది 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 కరెక్ట్ కాదు.
సో ఒకవేళ కనుక ఆయనకి అట్లీస్ట్ ఒక సామాజిక యాంగిల్ అయినా సామాజిక కోణమైన ఉండి ఉంటే కాంగ్రెస్ పార్టీ 42% బీసీ రిజర్వేషన్ అన్నది ఎస్సీ ఎస్టీ బీసీలకి సమాన వాటా దక్కాలి అని మాట్లాడింది. కేసీఆర్ దళిత ముఖ్యమంత్రిని దళితుని సీఎం చేయలేదు, మనం దాన్ని ప్రధానంగా జనం ముందు పెట్టి అధికారంలోకి వచ్చినాం. అయితే దళితున్నన్న ముఖ్యమంత్రిని చేయాలి, ఓ గిరిజనున్నన్న ముఖ్యమంత్రిని చేయాలి, 42% రిజర్వేషన్ అంటున్న బీసీనన్న ముఖ్యమంత్రిని చేయాలి, మీరు ఎట్లయితారని కనుక ఒక లైన్ పెట్టుంటే వాహ్ శబాష్, రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ విధానాన్ని బయటపెట్టిండు, చాలా చిత్తశుద్ధితో అని భావించేవాళ్ళు. కానీ అట్లా లేదు కదా, ఇదంతా రాజకీయ కొట్లాట, పదవుల కొట్లాట. సో నిన్న ఆయన చేసిన ట్వీట్ ఇది. ఏమంటున్నారు మరి కిందంతా? ఒరిజినల్ అకౌంట్ అయినా ఒరిజినల్ అకౌంటే ఇది, ఆయనే మాట్లాడిండు, ఆయనే మాట్లాడిండు. Yes, Rajagopal Reddy daring and true comments at Revanth Reddy cheating unemployees, doctor Mahipal Yadav. Okay, Congress covert అని మిమ్మల్ని ఊరికే అనలేదు, అంటే ఇది ట్విట్టర్ అదే ఎక్స్లో కింద పోస్ట్ చేసింది. మీ పైన గౌరవం ఉండే ఇలా మాట్లాడి ఉన్న గౌరవం పోనిచ్చుకోకండి, వ్యక్తిగతంగా ఉంటే తనతో ఫోన్లో మాట్లాడడానికి ఇలా పెట్టకండి, ఇలా మాట్లాడితే కూడా పార్టీ విధానాలను విరుద్ధంగా చేసిందని తెలియదా మీకు, శ్రవణ్ గారు అంటున్నారు. నల్లమల టైగర్ రేవంత్ అన్న మా పాలమూరు బిడ్డ, తెలంగాణలో దొరలకు ఎదిరించి పోరాడి సీఎం కుర్చీలో కూర్చుండు. రేవంత్ అన్న ఉన్నన్ని రోజులు తెలంగాణలో 10 సంవత్సరాల వరకు మాన్నే సీఎం. ఈయన రేవంత్ బ్యాచ్ ఎవరో ఈయన కొండల్ యాదవ్ అట. ఈ కోమటిరెడ్డికి కొంచెమేమో ఇంతకుముందు నేనే హోమ్ మినిస్టర్ అని ఎలా చెప్పుకున్నాడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ సంస్కృతి అధిష్టానం గుర్తులేదా? ఇవే తగ్గించుకుంటే మంచిది. బరాబర్ ఇంకో 15 ఏళ్ళు ఆయనే సీఎం, మీకు ప్రాబ్లం ఏంటో sir? No other is eligible for that position for another 15 years అట. ఎవరి సొత్తు కాదండి, రేవంత్ రెడ్డిది కాదు, ఇంకోరిది కాదు, ఇంకోరిది కాదు. మీరు ఎట్లుంటారండి మీరు? ఇంతకుముందు దాకా ఇది రిలయబుల్ అథెంటిక్ అని మాట్లాడి మళ్ళీ మేమేముంటామంటే ఎట్లా? 42% మొత్తం 90% పైగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీల పరిస్థితి ఏంది? వాళ్ళు ఎందుకు కావద్దు? ఇక బూతులు మాట్లాడతారు, అది మనం మాట్లాడము, అది మనకు అవసరం లేదు. రాజగోపాల్ గారు, మీరు నైతిక విలువలను పోగొట్టుకున్నారు. కాంగ్రెస్ను రేవంత్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు కదా, కాంగ్రెస్ పని అయిపోయిందని, కాంగ్రెస్కు గతి లేదని బీజేపీ పంచన చేరారు కదా, బీజేపీ మీకు ఎంత గౌరవం ఇచ్చింది? ఎవరైనా కానీ ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా గారిని కలిసి జాయిన్ అయిన వాళ్ళు చాలా ఏందో ఈ ఎవరికి ఇష్టం వచ్చినట్టు ఈయన అభిమానులు ఆయన అభిమానులు పెట్టుకుంటూ వచ్చారు. ఇందుకే మినిస్ట్రీ పోస్ట్ నీకు రాలేదు సార్.
మొత్తం లోకేష్ ఫోటోలు ఉన్నాయి కూడా పడ్డాయి, బాలకృష్ణ ఫోటోలు, లోకేష్ ఫోటోలు, ఏమి ఎక్కడే వీళ్ళు. సో ఇట్లా వీళ్ళు అందరూ ట్వీట్లు చేయడం జరిగింది. నేనే హోంమంత్రి అని చెప్పుకోవడం ఏ విధానమన్నా? కాంగ్రెస్ పార్టీ విధానమా, బీజేపీ పార్టీ విధానమా? ఎందుకే అన్నా మళ్ళా పార్టీని ముంచడానికి తయారవుతున్నావు? బేసిక్గా వీళ్ళ క్రెడిబిలిటీ లేకుండా పోయింది. వీళ్ళు అండ్ల కిండ్ల కిండ్ల కళ్ళకి పోవడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం దీంతో. సో యాక్చువల్ పబ్లిక్ రియాక్షన్ మన ఛానల్లో చూద్దాము లైవ్ కామెంట్స్లో. మీరేమనుకుంటున్నారు దయచేసి ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. అందరికీ అందాలి రాజ్యాధికారం. సూపర్ అన్నా. Rajagopal bhai very bad, don't talk about CM post, party can decide. Prabhu Gupta అట. రేవంత్ అన్న లేకుంటే కాంగ్రెస్ లేదు. అన్న ఎవరేమన్నా కాంగ్రెస్ ఇంకో 50 ఏళ్ళు మళ్ళీ గెలవదట. ఓ అయ్యం ఇట్లయితే ఎట్లా? మరి వాళ్ళకు ముఖ్యమంత్రులు కావాలని ప్లాన్ చేసి ఒక ఆయన హోమ్ మినిస్టర్ అంటుండు, ఒక ఆయన నేనే ముఖ్యమంత్రి అంటుండు. మంత్రి పదవి ఇవ్వాలి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వచ్చు, తప్పులేదు. వాళ్ళ బ్రదర్ది తీసేసి ఆయనకి ఇస్తే ఇబ్బంది ఏం లేదు. అలా వాళ్ళ అన్నది తీసేసి ఆయనకి ఇస్తే ఇబ్బంది లేదు. అసలు వాళ్ళు నల్గొండ జిల్లాలో ఇప్పటికే మొత్తం అంతా వాళ్ళే ఉన్నారు. వాళ్ళ అన్నది తీసేసి ఆయనకి ఇవ్వడంలో ఇబ్బంది లేదు. మరి అది వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది. ఒక పాలమూరు బిడ్డగా చెప్తున్నా, 10 ఏళ్ళు 30 ఏళ్ళు అని చెప్పుకోవడానికి ఇదేం రాజుల కాలం కాదు, రాజరికం అంతకన్నా కాదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. పాలమూరు బిడ్డ అంటే రెడ్లే వస్తారా? రైట్ క్వశ్చన్ ఇది, రైట్ క్వశ్చన్. ముందుగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయమని చెప్పండి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ వైఖరిని తెలియజేసినట్టు, లేకుంటే ఆయన మంత్రి పదవి కోసమే వ్యాఖ్యలు చేసినట్టు భావించాల్సి ఉంటుంది. అందరూ కలిసి కాంగ్రెస్ను ముంచే కథ చేస్తున్నారట. కాంగ్రెస్లో ఓన్లీ రెడ్డిలే సీఎం అవుతారట. అట్లే ఉంది కదా. ఇప్పుడు ఒక్క బీసీ కాంగ్రెస్ లీడర్ అన్న దమ్ముందా? ఏందా మీలొల్లి బీసీలు కావద్దా ముఖ్యమంత్రి అని ఒక్కరన్నా పెడుతుండా ఒక ఎక్స్లో ట్వీట్? వాళ్ళంతా పార్టీకి వ్యతిరేకించి వాళ్ళు పెట్టినప్పుడు మీరు ఎందుకు పెట్టారు? మీకెందుకు శాతం అయితే లేదు? రేవంత్ రెడ్డిని కట్టడి చేయడానికి కోమటిరెడ్డి గుడ్ అట. అన్నా మీరు రాహుల్ గాంధీ బెహ్రాన్ ఎందుకు పోయిండు సెక్యూరిటీ లేకుండా అని అడగండి. ఆయన.